హలో అండి, welcome back to my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్.
దాంట్లో బొమ్మలు లేవుగా.
సో ఇంకా ఈరోజు ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే రెడీ చేస్తున్నాను. స్కూల్ బ్లాగ్ అనుకోవచ్చు. ఇంకా మార్నింగ్ లేచాను, ఇంకా బ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఈ రోజు ఎలా ఉండబోతుంది, ఏం చేశాను అనేది ఇంక ఈ వీడియోలో అయితే ఉంటుంది. టైం వచ్చేసి 7 అవుతుంది అనమాట. ఇంకా పిల్లలు రెడీ అవ్వలేదు. సో గన్లెట్టి టిషన్ టిషన్ అని కొడుతున్నారనమాట. అసలు బ్రష్ చేయమంటే అస్సలు చేయట్లేదు, గన్నులు పట్టుకుని తిరుగుతున్నారు ఇద్దరు కూడా. అయ్యి గుడ్ బాయ్, బ్రష్ చేయండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఏంటి ఈరోజు స్పెషల్స్ ఏంటి అనేది, ఇంకెలా ఉండబోతుంది అనేది ఇంకా డైలీ వ్లాగ్లో అయితే చూసేయండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. బ్రష్లు తీరా చూసారా కదా, ఒక మద్దరుగా నన్ను ఆడుకుంటలేదు, మన నాతో ఆడుకుంటా. లేవాలి, ఏయ్ బ్రష్ తెచ్చుకో. అయ్యేంటయ్యి బెల్ట్లో ఏం పెడుతున్నా?
ఐదు రూల్స్ పనిచేయండి, పనిచేయండి, అసలు పనిచేయట్లేదు.
ఇప్పుడు ఆడుకునే సమయం కాదు, స్కూల్కి రెడీ అవ్వాలి. బ్రష్ చేయండి. లోహిత్ బ్రష్ చేయలే,
అమ్మే ఎంత
తీసి బ్రష్ చెయ్యి. నువ్వు బ్రష్ చేసినాక తిను, బ్రష్ చేసాక తినాలి. ఏంటి తినేస్తానంటున్నావు? ఫస్ట్ బ్రష్ చెయ్యి.
లేకపోతే ఇంకా పుచ్చిపోతాయా?
ఏయ్ బ్రష్ చెయ్యి. బ్రష్ చేసాక తినండి, బ్రష్ చేయకుండా తింటారా గాడిదలాగా?
గాడి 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 గాడి.
లే లే లోహితులే, బ్రష్ చేయాలిదానా? అరే పేస్ట్ కావాలంటే ఇవ్వు, పెట్టుకుని ఇచ్చే.
ఆగు.
అదిగో పేస్ట్ పెట్టుకుని ఇవ్వు. కడుగుతాను నన్ను, నేను బట్టలు ఉతకాలి. బట్టలు అవి ఉతికేసి వస్తాను. ఈ లోపు బ్రష్ చేసి తినండి ఏదన్నా, సరేనా? చాలా పనులు ఉన్నాయి. రాత్రి ఇంకో తిన్న ప్లేట్లు, పాలు గ్లాసులు ఇవన్నీ బయట వేసి తోమాలి. బట్టలు కూడా ఉన్నాయి అన్నమాట. ఫుల్ ఎండ అయితే వేస్తుంది. ఇప్పుడు చినుకులు పడ్డాయి. సో చినుకులు పడి వెంటనే ఆగిపోయింది అనమాట. ఇంకా full ఎండ వేస్తుంది. ఇంకా బట్టలు అక్కడ పెట్టాను ఉతకడానికి. అవి కొన్ని టబ్బలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ వాష్ చేయాలి. సో వాష్ చేసినాకైతే వీడియో కంటిన్యూ అవుతుంది. అండ్ మొక్కలు కూడా తెచ్చాను నిన్న, ఇంకా అవి అయితే వెయ్యాలి కుండీల్లో. వీడియో అయితే ఇంకా అలా ఉండబోతుంది, చూస్తూ ఉండండి.
ఫైనల్గా అయితే ఇంకా పిల్లలు అయితే ఇంకా స్కూల్కి రెడీ అయిపోయారు. ఇంకా బయలుదేరతాకనమాట. ఇంకా పాలు కాసేసాను కాబట్టి కొంచెం చల్లారిపోయినాక ఇంకా తాగేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా బయట నా పని కూడా అయిపోయింది. వర్షం ఎప్పుడు వస్తుందో ఏంటో కూడా తెలియదు అనమాట. ఇంకా ముందుగానే పనులన్నీ కానిచ్చేసుకున్నాను.
సో బట్టల పని అయిపోతే ఇంకా నాకు మిగతా పనులు అంతా అనిపించవన్నమాట. ఎందుకంటే బట్టలు ఆరకపోతే మంచి అస్సలు ఎంత చిరాకు వచ్చేస్తుందో అంత చిరాకు అనమాట. ఇంట్లో వేద్దామంటే దోమలు అదో స్మెల్ లాగా వచ్చేస్తుంది. కాబట్టి బట్టల పని కొంచెం వర్షాకాలం కాబట్టి కొంచెం తొందరగా చేసుకుంటుంటాము. 2 రోజుల నుంచి అలాగే చేస్తున్నానండి. లేకపోతే 9 గంటల పిల్లలు వెళ్ళిపోయినాక వాష్ చేసేదాన్ని. ఇప్పుడైతే ఇంకా 2-3 రోజుల నుంచి అయితే ఇంకా పిల్లలు వాళ్ళని రెడీ చేయకముందే పనులన్నీ చేసుకుంటున్నాను వర్షం వల్ల. సో ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం స్టవ్ దగ్గర క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా మొన్న స్టవ్ క్లీన్ చేశాననేసి వీడియోలో చెప్పుంటాను. సో ఎప్పటికప్పుడు ఇట్లాగా స్పాంజ్ తుడిచేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది అనమాట. అండ్ చిన్న కిచెన్ అయినా ఎక్కువ సామాన్లు పట్టవు, కాకపోతే నేను యూజ్ చేసే మాత్రమే కిచెన్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు పాలు తాగేసి ఇంకా వెళ్ళిపోతారు. టైం వచ్చేసి 8 అయిందనమాట ఇందాక. ఇప్పుడు 9 అయింది. ఇంకా నా పనులన్నీ బట్టలు ఆరేసి వచ్చేసి 8:30 దాటాక వెళ్ళారనమాట పిల్లలు. ఇంకా నేను బట్టలు ఆరేసేసి ఇదంతా వాష్ చేసినాకైతే ఇప్పుడు బ్రష్ అయితే చేస్తున్నాను అనమాట. బ్రష్ చేసి కొంచెం టిఫిన్ అయితే చేయాలి. టిఫిన్ చేసినాక మళ్ళీ వంట స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా 1 by 1 ఇంకా పనులు ఉంటానే ఉన్నాయన్నమాట. ఇంకా కంఫర్ట్లో పెట్టేసి పైన ఆరేస్తాను. సో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట ఒకటి పెండింగ్ ఉందనమాట. కొంచెం బ్రష్ అది చేసి టిఫిన్ చేసినాకైతే కొంచెం అట్లా రిలాక్స్ అయినాక వంట స్టార్ట్ చేసుకోవాలి. వంట కూడా కూరగాయలు ఏమీ లేవు, ఇంట్లో ఉన్న వాటితోనే ఇంకా ఈరోజు కర్రీ అయితే చేస్తాను. ఫైనల్గా అయితే ఇంక ఇదండి. ఎండ మాత్రం పర్వాలేదు, బాగానే వేస్తుంది. బ్రష్ చేసినాకైతే ఇంకా కొద్దిగా పనులు ఉన్నాయి, అంటే చిన్న చిన్న పనులు ఉన్నాయి వంట చేసినాకైతే. ఏంటంటే ఇంకా మొక్కలు తెచ్చాను కదా, ఈవినింగ్ లేకపోతే మధ్యాహ్నమో ఏదో టైంలో కుదిరితే ఖాళీ, ఇంకా అప్పుడు చేస్తాను.
చేసి ఇంకా కొంచెం టిఫిన్ తినేసి ఇంకా కొంచెం రెడీ అయినాకైతే ఇంకా నేను ఇదిగోండి వంటకైతే ఇంకా రెడీ చేసుకుంటున్నాను. egg curry చేద్దామనేసి ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది అనమాట. సో రైస్ కూడా ఇంకా ఉడికిపోయింది. ఇంకా egg curry అయితే చేశాకైతే మీకు చూపిస్తాను. ఈరోజు లంచ్లోకి egg curry అనమాట. ఇంకా టమాటాలు అయితే కట్ చేసుకోవాలి. సో చూస్తూ ఉండండి.
బాబోయ్ అసలు బట్టలు ఆరేసానో లేదో, ఇంకా పొద్దున్నే ఉతికి ఆరేసాను కాబట్టి సగం అయితే ఆరిపోయాయి, లేకపోతే మొత్తం అన్నీ తడిసిపోయాయి. అందులో కూడా షర్టు బిట్లు ఇంకా తడిపాడనమాట. గెంజిలో ఇంకా అంటే గెంజి పెట్టేసి ఇంకా షర్టు బిట్లు ఇక్కడ ఆడేశారు. సో అవి కూడా తడిసిపోయి మొత్తం ఎక్కువ బట్టలు అవి ఇవి కలిపి ఎక్కువ అయిపోయినాయి అనమాట. వర్షం 11ంటికి అయితే స్టార్ట్ అయిపోయింది. సాయంత్రం వరకు అయినా తగ్గిద్దో లేదో తెలియదు. మ్యాక్సిమం అయితే సాయంత్రం వరకు కూడా ఇంకా తగ్గలేదండి. అంటే సాయంత్రంలో కూడా నేను షూట్ చేశాను అందుకనేసి చెప్తున్నాను. ఇంకా అప్పటికప్పుడే తగ్గిద్దో లేదనేసి తెలియదు కదా, అందుకే సాయంత్రం కూడా షూట్ చేశాను అనమాట పిల్లలు వచ్చినప్పుడు. అది కూడా ఇంకా లాస్ట్లో ఉంటుంది. చూసారు కదా ఎంత పెద్ద వర్షం వస్తుందో, అసలు తగ్గేలా లేదనమాట. full కొట్టేస్తుంది వర్షం అయితే. అసలు ఎంత వర్షం అసలు సాయంత్రం వరకు కూడా ఒకటే వర్షం అనమాట. ఇంతకన్నా పెద్ద వర్షాలే చూసాము, కాలువ నిండిపోయాయి, అన్నీ చేసాయి అనమాట. ఇంకెక్కడ చూడండి బట్టలు అసలు గ్యాప్ లేదనమాట, చిత్త కొట్టేస్తుంది వర్షం అయితే. అసలు తగ్గిద్దేమని చూస్తే అసలు తగ్గట్లేదు. ఫైనల్గా అయితే ఇంటి దగ్గర ఉంటే ఇంకా మా గెటప్ ఎట్లాగే ఉంటుంది అనమాట.
సో ఈ వర్షానికి ఏం రెడీ అవుదామండి, కొంచెం చిరాకు చిరాకుగా అందులో ఆయిల్ పెట్టేశాను, తలనొప్పి వస్తుంది అనేసి తలంతా హెయిర్ ఆయిల్ పెట్టేసి ఇంకా అల్లేసాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా వంట చేస్తుండగానే ఇంకా వంట కూడా పూర్తి అవ్వలేదు, ఇంకా వర్షం పట్టేసుకుందనమాట. ఇంక ఈ వంట పని అక్కడ ఆఫ్ చేసి ముందు పైన ఉన్న బట్టలన్నీ తెచ్చేసి కింద వేసానమాట. ఇంకా కర్రీ కూడా ఇంకా అయిపోవచ్చిందండి. కొత్తిమీర వేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. ఇంకా లాస్ట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా పిల్లలకి క్యారేజ్ అయితే పంపించాలి. స్కూల్కి అయితే వెళ్ళారు కదా, కొంచెం చల్లారి పెట్టేసి క్యారేజ్ సర్దేసి ఇంకా పిల్లలకైతే పంపించేయాలి. అండ్ ఈరోజు సింపుల్గా చెప్పాను కదా, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను కర్రీ చేస్తాను. ఇంకా బయటకు వెళ్ళడానికి కూడా అంత దారి లేదనమాట. అంటే వెళ్ళారు తేవడానికి, మధ్యలో వర్షం వచ్చేసింది, అందుకనేసి ఇంట్లో ఉన్న వాటితోనే నేను కర్రీ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చారనమాట. అయినా సరే అస్సలు తగ్గలేదండి, చినుకులు పడతానే ఉన్నాయి అనమాట. టైం వచ్చేసి 4:30 అవుతుంది టైము. బట్టలు ఇంకా ఎక్కడెక్కడే చెమ్మగా ఉన్నపోయాయి. ఇక్కడ బయట ఫ్యాన్ కూడా తిరుగుతుంది, కాకపోతే ప్లగ్ పని చేయకపోతే మోటార్ దానికి ఒకే కనెక్షన్ అనమాట, అది సరి చేస్తున్నారు. ఇంక ఈయనైతే ఇంకా పిల్లలైతే ఇంకా ఆడుకుంటున్నారు. రాగానే ఇంకా గన్నులు పట్టేసుకున్నారనమాట. ఇంకా ఈవినింగ్ కదా, ఇంకా కొంచెం అదే వర్షం తగ్గిద్దని చూశాను, అస్సలు తగ్గడం లేదండి. ఇంకా ఫైనల్గా అయితే టైము వచ్చేసి 5 అవుతుంది టైం ఇక్కడ. అండ్ పిల్లలు కూడా ట్యూషన్కి అయితే పంపించలేదు నేను, ఇంకా ట్యూషన్కి పంపించలేదు. ఇంకా వర్షం వల్ల అయితే ఇంకా ఉండిపోంటారా అనేసి చెప్తాను. ఇంక ఈ లోపు అయితే మొక్కలు వేసేద్దాం నాన్న అనేసి చెప్తే ఇంకా మా వాడైతే షూట్ చేస్తున్నాడు అనమాట. మా చిన్నబాబు ఒక్క మాదిరిగా అల్లరి కాదండి, అంత ఎగురుతున్నాడు ఆవేశంగా, అసలు అది ఒక ఆట ఏమో, అసలు ఆగమన్నా సరే ఆగట్లేదు అనమాట. పెద్ద సౌండ్ అయితే వచ్చేస్తుంది, అందుకనేసి నేను బ్యాక్ వాల్యూమ్ తగ్గించేసి ఇలా వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే మా 2 గులాబీ మొక్కలను అయితే కుండీల్లో అమర్చేద్దాము. నాకు మొక్కలంటే చాలా ఇష్టము, అసలు మొక్కలు పెంచాలంటే చాలా బాగా ఇష్టము. కాకపోతే ఇక్కడ ప్లేస్ లేదు, కుండీలో ఉన్నా కొన్ని బతుకుతున్నాయి, కొన్ని బతకట్లేదు అనమాట.
చూపించు మట్టిలో అటు అక్కడ నుంచి.
మే ఏమక్క మే.
అండ్ మొక్కలు ఎప్పుడో వేసానండి, ఇందులో చచ్చిపోయినాయి. చచ్చిపోతే ఇంక అట్లా కుండీలు ఖాళీగానే ఉంటున్నాయి అనమాట. అందులో మట్టేమో బాగా బీసుకుపోయిందనమాట, అస్సలు ఆ చేతితో తీసినా రావడం లేదు. ఒక ఊసో లేకపోతే ఏదో ఒకటి తెచ్చేసి ఇంకా మట్టి అంతా ఇంకా మొత్తం కిందదే పైకి, అంటే మట్టి అంతా లూజ్ చేయాలన్నమాట. ఇంకా అలా లూజ్ చేసి మొక్క అనేది ఫ్రీగా ఉండేలాగా పెడితే బతికిద్ది. మట్టి అనేది బీసుకుపోయి గడ్డ గట్టేసినట్టు అయిందంటే మొక్క అనేది చచ్చిపోద్ది. సో ఈ వర్షం వల్ల చచ్చిపోయిన మొక్కలు ఇంకా అట్లాగా ఉండిపోయినాయి అనమాట చచ్చిపోతే. సో ఇంక ఈ మొక్కలేమో మొత్తం 3, 4, 5 మొక్కలైతే వేసాను. అండ్ కుండీలు కూడా చక్కగా మట్టి చక్కగా నేను ఫ్రీగా పెడతాను. అయినా సరే మొక్కలు చచ్చిపోయినాయండి. ఎందుకని చచ్చిపోయినాయి కూడా తెలీదు. సో ఫైనల్ ఇవైనా చక్కగా చక్కగా కేర్ఫుల్గా చూసుకొని చక్కగా ఫ్లవర్స్ వచ్చేలాగా మంచిగా చూసుకోవాలి మొక్కల్ని. మట్టి అనేది కొంచెం ఫ్రీగా ఉండేలాగైతే నేను పెట్టానమాట. అట్లీస్ట్ అట్లాగే పెడతాను. ఈ కుండీలు ఎప్పుడు ఖాళీ అయిపోయినాయి అప్పటి నుంచి వీటిని పట్టించుకోవడమే వదిలేసానమాట. మట్టి అనేది గడ్డగట్టుకి బాగా బీసుకుపోయింది, అస్సలు తీయడం లేదు. 2-3 రోజుల నుంచి వర్షం కొట్టడం వల్ల కొంచెం మెత్తపడిందండి. అందుకనేసి నేను పర్టికులర్గా నేను మొక్కలు తెచ్చి ఇంకా వేస్తున్నాను అనమాట. లేకపోతే మట్టి బీసుకుపోయింది. ఇంకా వర్షం రాకపోతే ఇంకా వేసేదాన్ని ఏమో కాదు, మట్టి వల్ల బీసుకుపోవడం వల్ల. వర్షం వచ్చింది కాబట్టి మట్టి అనేది ఈజీగా పైకి మనం తీస్తుంటే వచ్చేసింది అనమాట. ఒకటేమో చిట్టు గులాబీ, అలాగే ఇంకోటేమో నాటు గులాబీ అనమాట. ఇంక ఈ రెండు బాగానే బతుకుతాయి. మొత్తం పెద్ద పెద్ద మొక్కలు తెస్తే అంటే పెద్ద ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఎక్కువ బతకవు, పువ్వులు కూడా తక్కువగా పోస్తాయి అనమాట. ఇవైతే పువ్వులు కూడా ఎక్కువ పోస్తాయి, తొందరగా బతుకుతాయి అనమాట. ఇంకవైతే ఈజీగానే బతుకుతాయి. అందుకనేసి ఇంకా ఈ రెండు మొక్కలు అయితే తీసుకుని వచ్చాను. అండ్ మట్టి ఎగస్ట్రా ఉంటే ఇంకా చిన్న కుండీలు ఉన్నవి ఇంకా అందులో వేసేసి ఏదన్నా మొక్కలు అయ్యి వచ్చాననేసి ఎగస్ట్రా తీస్తున్నాను అనమాట. ఇక్కడ నేను పని చేస్తుంటే వీడియో తీయమంటే చూసారు కదా, మా పెద్ద బాబు అయితే చేతులు అడ్డు పెట్టేసి ఇంక ఈ విధంగా అయితే ఇంకా ఇసుకిచ్చేస్తా ఉన్నాడనమాట. చూడండి, నేను ఇక్కడైతే పిచ్చి మొక్కలు కుండీలో లేచిపోయాయి. అంటే పిచ్చి మొక్కలన్నీ పీకేసేసి మట్టి చూసారు కదా, మొత్తం ఫుల్గా ఉందన్నమాట మట్టి అయితే. వర్షం పడింది కాబట్టి చాలా ఈజీగా అనేది మనకి పైకి కిందకి లూజ్ చేసుకోవచ్చు అనమాట. అస్సలు అంతకుముందు అయితే అసలు రాలేదండి. చాలాసార్లు ఇలాగే చేశాను. పీసుకుపోవడం వల్ల అయితే మొక్కలు చచ్చిపోయినాయి. అలా తెలియక నేను మామూలుగా అయితే మొక్క వేయడానికి అంత లెక్క మిడిల్లో కొంచెం మట్టి అనేది తీసేసి మొక్క వేసేసేదాన్ని. ఇది కొంచెం లూజ్ చేసుకోవడం అప్పుడు తెలియక అట్లా చేసేదాన్ని అనమాట. మట్టి అనేది ఎంత లూజుగా ఉంటే అంత మనకి మొక్క అనేది హెల్తీగా కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంది. అండ్ చూసారు కదా, చేత్తో తీస్తుంటేనే మ్యాక్సిమం వచ్చేస్తుంది అనమాట. ఇంకా లోపల అయితే బాగా బీసుకుపోయిందండి. ఇంక దీన్ని మోస్తున్న దేంతో దాంతో లూజ్ చేసి మట్టి అనేది చాలా ఎక్కువగా ఉంది, తీసేస్తాను. ఇంక ఇందులో మొత్తం మీకు బోర్ కొడుతుందేమో ఈ వీడియో మాత్రము, సో అలా ఏమీ అనుకోవద్దు. ఇంకా అస్తమానం వంటల వీడియోలు ఇవేనా అని మీకు బోర్ కొడుతుందేమో అనేసి ఇలాంటి వీడియోలు కూడా మధ్య మధ్యలో ఇంకా పెడుతూ ఉంటున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఇంకా మా చిన్న బాబు అల్లరి తగ్గించి మమ్మీ ఏం చేస్తుంది అనేసి పక్కన కూర్చొని చూస్తున్నాడు అనమాట. ఫైనల్గా అయితే ఇంక ఇదనమాట వీడియో వచ్చేసి వాళ్ళ వీడియో ఇంకా సింపుల్గా అయితే ఇలా వచ్చిందనమాట. ఫుల్ వర్షము 11 గంటల నుంచి అయితే అసలు తగ్గిద్దేమో అనుకున్నాను, అసలు తగ్గలేదండి. రోజుల నుంచి పిల్లల్ని కూడా ఇంకా ట్యూషన్కి అయితే పంపించట్లేదు, ఇంట్లోనే నేను వర్క్ చేస్తున్నాను అనమాట. చూద్దాము ఈ వర్షం ఇంకెన్ని రోజులు ఉంటుందో ఏంటో కానీ. ఫైనల్గా అయితే ఇంకా మట్టి అయితే తీసేసాను. తీసేసినాకైతే ఇంకా మొక్క అయితే వేసేసాను. నేను ఒక కుండీలు అయితే చేంజ్ చేశానండి. ఫస్ట్ దాంట్లో వేసాను. ఆ కుండీ ఎదరదనమాట, ఇంకా తక్కువగా ఉంది మట్టి. సో మామూలుగా చిట్టు గులాబీ అందులో వేద్దామనేసి ఇంకా మార్చి వేసాను. ఇంకా అప్పుడు మార్చి వేసాను అనేసి ఇంకా అది తీసేసి మళ్ళీ మొక్కలు ఇందులో ఈ కుండీలో వేసాను అనమాట. కొంచెం టైం పట్టేసింది మొత్తం చేంజ్ అయ్యేసరికి. ఇంకా లాస్ట్ మొక్క అయితే వేసేస్తే ఇంకా పని అయితే అయిపోద్దండి. ఫైనల్గా అయితే చిట్టు గులాబీ అండి. కొంచెం కలర్ తక్కువైనా సరే కొంచెం బాగుంది, కొంచెం పువ్వులు పూసినా సరే కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. అందుకనేసి నేను ఈ విధంగా అయితే మొక్కలు అయితే సెట్ చేశాను. ఈవినింగ్ టైం కాబట్టి ఇంకా పిల్లలకి తర్వాత ఏదో స్నాక్స్ అయితే చేసి పెట్టాలి. ఇంక ఈ మొక్కల పని అయితే అయిపోతే ఇంకా శుభ్రంగా ఇది ఇక్కడ వాష్ చేసి నీట్గా పిల్లలకి అది స్నానం అయితే చేయించేస్తాను. ఎందుకంటే వర్షాకాలం కదా, బాగా చలిగా ఉంది, సాయంత్రమే బాగా చలి పెట్టేస్తుంది అనమాట సాయంత్రం నుంచే వర్షం వల్ల. అందులో శీతాకాలం కూడా ఇంకా రాబోతుంది, ఇంకా బాగా తొందరగానే చీకటి పడిపోతుంది కాబట్టి సో తొందరగా పిల్లలన్నీ ముగిచ్చేసుకుందాం పనులన్నీ. ఇక్కడ వచ్చేసి ఈ వీడియో వచ్చి మార్నింగ్ తీసానండి కుండీలు చూపించడానికి. ఇది నిన్న ఈవినింగ్ కుండీల్లో మొక్కలు వేసాను కదా, చూపించలేకపోయాను, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. Thank you for watching. Bye.